కాంగ్రెస్ పార్టీకి ఈ పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించుండరు. ఇది మంచికో చెడుకో అర్థం కాక కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు తలలు పట్టుకుంటున్నారేమో. ఒకసారి వాళ్ళ మనసులో ఏముందనే తడిమి చూస్తే ఖచ్చితంగా కెమెరా ముందు అయితే చెప్పరు, కానీ ఆఫ్ the రికార్డులు అదే చెప్తారు. ఎందుకు అంటే షర్మిల ముందు ఇప్పుడు అందరూ, ఎందుకంటే ఆవిడ పీసీసీ చీఫ్ కాబట్టి షర్మిల ముందు అందరూ కూడా ఆవిడ మాట్లాడుతుంటే వెనకాల చేతులు కట్టుకొని నిలబడాల్సి వస్తుంది, తలలు దించుకొని. వాళ్ళు ఎందుకు తల ఉంచుకుంటున్నారో, ఎందుకు తల దించుకుంటున్నారో కారణం తెలియదు. అది భక్తితోట వినయంతోట పీసీసీ చీఫ్ ముందు అలా ఉండాలన్నా, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి అలా ఉంటున్నారని. కానీ వాళ్ళందరూ ఎవరంటే షర్మిల కంటే సీనియర్లు. ఒక రఘువీరారెడ్డి కూడా ఉంటున్నారు, వెనకే ఉంటున్నారు. ఆయన పీసీసీ చీఫ్గా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో. ఓకే, రాజశేఖర రెడ్డి గారి ముందు తలదించుకుని నిలబడడం అంటే అదే గౌరవం, ఆయనకి ఇచ్చే గౌరవం. కానీ షర్మిల వాళ్ళ రాజకీయ అనుభవంతో పోలిస్తే ఈమె అనుభవం ఎంత? ఒక జేడీ శీలం, అక్కడ చాలామంది, ఒక పల్లంరాజు, ఇలా చాలామంది వీళ్ళందరూ ఎంపీలుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు షర్మిల మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కనీసం వాళ్ళు చప్పట్లు కూడా కొట్టట్లేదు. ఎందుకంటే Jagan ఆ స్థాయిలో విమర్శిస్తుంటే, ఎందుకంటే అక్కడ చెల్లి కాబట్టి అన్నను విమర్శించే హక్కు ఉందని ఆ హక్కుతో విమర్శిస్తుందా, ఆ చనువుతో విమర్శిస్తుందా, లేదా కాంగ్రెస్ పార్టీ చీఫ్గా పీసీసీ చీఫ్గా విమర్శిస్తుందా? ఆ విమర్శలు ఎంతవరకు కరెక్టు? ఆ విభజన గురించి మాట్లాడతారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడతారు, విభజన హామీల గురించి మాట్లాడతారు, ఇంకా అవి తప్ప రెండోది ఏం లేదు. ఒక నియంత అంటారు. మరి ఇప్పటి వరకు ఇవన్నీ వీళ్ళెందుకు మాట్లాడలేదు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లు అందరూ మేము వస్తే ప్రత్యేక హోదా తెస్తామని ఎందుకని లేదు? ఇప్పుడు షర్మిల గారు ఎందుకు అంటున్నారు? అసలు విభజన చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా, రాష్ట్రాన్ని రెండు ముక్కల కింద విడగొట్టేసిందే, రెండుగా చీల్చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. ప్రజలు ఆ మాట ఎప్పుడైతే రాష్ట్రాన్ని విభజించిందనే కదా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ పూర్తిగా మడతెట్టి పక్కన పెట్టేశారు, ఆ కుర్చీ మడత పెట్టినట్టు. ఇప్పుడు మళ్ళీ షర్మిల గారు వచ్చి అదే మాటలు మాట్లాడుతుంటే వాళ్ళకి ఏం, అందుకే చూడండి కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరో మేము వస్తే ప్రత్యేక హోదా తెచ్చేస్తాం, మేము వస్తే మొత్తం విభజన హామీలన్నీ నెరవేర్చేస్తాం, మిగిలిన నాయకులు ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పుడు ఈమె కొత్తగా మాట్లాడుతున్నారు, అంటే ఈమెదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సైలెంట్గా చేతులు కట్టుకుని పక్కన తలదించుకుని నుంచుంటారు. నిజంగా ఆ సీనియర్ నాయకులందరికీ ఊహించుండ్రు ఇలాగా పీసీసీ చీఫ్గా ఈవిడ వస్తుంది షర్మిల, ఈవిడ మాట్లాడుతుంటే మీ వెనకాల ఎలా సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్ళు ఊహించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు, అయిపోయింది, ఫేడ్ అవుట్, సైలెంట్గా ఉందా అనుకున్నారు. ఈ లోపల ఈవిడ వచ్చి వెలుగులు నింపుతుందో మళ్ళీ పూర్తిగా చీకట్లో తీసుకెళ్తుందో కాంగ్రెస్ పార్టీని వాళ్ళకే అర్థం కావట్లేదట.